యా సార్ సార్ ఇక్కడ కొట్టుకొచ్చిన నీళ్ళ నీళ్ళకి ఇక్కడ రమ్మను.
కోకట్ బ్రిడ్జే కానివ్వండి, చాలా గ్రామాలు వాటర్లో ముప్పు కావడం గురి కావడం జరిగింది.
మాట్లాడే మమ్మల్ని అయితే లేవు.
దీన్ని అన్నింటినీ కూడా, ఎందుకంటే వంద సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా కురునంత వర్షం ఈరోజు రాత్రి రెండు ఇరవై నాలుగు గంటల నుంచి వర్షం పడతా ఉన్నది. దీనికి ఈ నష్టపరిహారం వెంబడే గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్లి ఇప్పటికే ఆర్ఎంబీ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు సాయంత్రం ఆయనకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిన్నాం, సాయంత్రం కలవమన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి కోకట్ బ్రిడ్జ్ ఇప్పటికే మనము ప్రపోజల్స్లో కూడా శాంక్షన్స్కి పెట్టున్నాం. తొందరనే దీన్ని శాంక్షన్ చేయించుకుంటూ ఇమ్మీడియట్ మరమ్మతులు చేపించమని చెప్పి ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది. త్వరగానే చేసి ఈరోజు సాయంత్రం వాటర్ తగ్గిన వెంబడే రాకపోకలు కొనసాగించడానికి తాత్కాలికంగా మరమ్మతులు ఇమ్మీడియట్ చేపిస్తాం. దయచేసి నేను ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, అవసరం ఉంటేనే మీరు బయటికి వెళ్ళండి. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు.
వాయి అక్కడ
వర్షాలకి ఎవరమేమి దాన్ని ఎవరమేమి చేయలేము. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అత్యవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, కానీ మీరు అనవసరంగా బయటికి వెళ్ళి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పి తాండూరు నియోజకవర్గ ప్రజలకందరూ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాను.
సార్ చెప్పు, నీళ్ళ ప్రాబ్లం ఉందని చెప్పు. నీళ్ళు తానికి నీళ్ళు లేవు లేవు. నీళ్ళు నీళ్ళు ఎవరు వస్తున్నారు? పాప నలభై సార్లు యాభై సార్లు నీళ్ళు లేవు.
Thank you.